కొత్త కోవిడ్ వేరియంట్ JN.1తో జర జాగ్రత్త అంటూ కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ లేఖ. కొత్త కోవిడ్ వేరియంట్ JN.1 ప్రబలుతున్న నేపథ్యంలో కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. ఈ మేరకు ఆ శాఖ కార్యదర్శి సుధాంశ్ పంత్ అన్ని రాష్ట్రాల ప్రభుత్వ కార్యదర్శులకు లేఖ రాశారు. ఈ లేఖలో కేరళ రాష్ట్రంలో పెరుగుతున్న కోవిడ్ కేసుల్లో ఈ కొత్త కోవిడ్ వేరియంట్ JN.1ను గుర్తించినట్టు పేర్కొన్నారు. దీంతో రాబోయే పండుగ సీజన్ దృష్టిలో ఉంచుకుని తగిన జాగ్రత్తలు మరియు చర్యలు తీసుకుంటూ అవసరమైతే కోవిడ్-19 నియంత్రణ మార్గదర్శకాలను అమలు చేయాలని అన్నారు. అలాగే జిల్లాల వారీగా శ్వాసకోశ వ్యాధితో బాధపడుతూ హాస్పిటల్కి వచ్చే వాళ్ల సమాచారం ఇంటిగ్రేటెడ్ హెల్త్ ఇన్ఫర్మేషన్ ప్లాట్ఫామ్లో అప్డేట్ చేస్తూ కేసుల పెరుగుదల ముందుగానే పసిగట్టాలని సూచించారు. అలాగే శ్వాసకోశ రోగులకు RT-PCR, antigen టెస్టులు నిర్వహిస్తూ పాజిటివ్ వచ్చిన నమూనాలను ల్యాబ్లకు పంపిస్తూ సకాలంలో కొత్త వేరియంట్లను గుర్తించే ప్రయత్నం చేయాలని కూడా రాసుకొచ్చారు. ఇక ఈ కొత్త కోవిడ్ వేరియంట్ JN.1 లక్షణాలు ఇదివరకటి వేరియంట్ లక్షణాల లాగానే ఉండవచ్చని భావిస్తున్నామన్నారు. అలాగే ఈ కొత్త వేరియంట్ను RT-PCR test ద్వారా కనిపెట్టొచ్చంటున్నారు. అయితే ఈ కొత్త వేరియంట్ JN.1 సోకినప్పుడు ప్రభావం తీవ్రంగా ఉంటుందనే సంకేతాలు ఏమీ లేవని ఆ లేఖలో సుధాంశ్ పంత్ స్పష్టం చేశారు.